హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఆల్రెడీ ఇప్పటివరకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసిన వాళ్ళందరికీ కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ అండ్ ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, కొంచెం లేట్గానే లెగుస్తున్నారు. నేను ముందు వీడియోస్లో కూడా చెప్పాను, స్కూల్ ఉన్నప్పుడు టిఫిన్స్ ఏం ఎక్కువ చేయట్లేదు, పాలు, బనానా, ఎగ్గు, రాగి జావ అలాంటివి ఇచ్చాను. అంత పొద్దున్నే పిల్లలు తినాలనిపించట్లేదు, ఎంతగానో చేసి కూడా ఒకటి రెండే తినేసి వెళ్తున్నారు. అంత మార్నింగ్ లేసేసి చేసినా సరే అనేసి తినట్లేదు, తినబుద్ధి అవ్వట్లేదు వాళ్ళకి మెయిన్. ఇంకా లేవడం హడావిడిగా కొంచెం ఎగ్జామ్స్ వల్ల నైట్ కొంచెం చదువుకొని లేటుగా పడుకోవడం, వాటి వల్ల పొద్దునంత తినాలనిపించట్లేదంట, వద్దు అన్నారు టిఫిన్స్. ఇంకా అందుకే నేను కూడా చేయడం మానేశాను. ఇంకా హాలిడేస్ కదా పిల్లలకి, ఇంక ఇడ్లీ దోశ ఇవన్నీ చేస్తాను. ఉప్మా అయితే చాలా తక్కువ, ఎప్పుడన్నా ఒకసారి నెలలో ఒక 2 సార్లు. వాళ్ళైతే అప్పుడప్పుడు తింటారు, కానీ నేను మా వారు మాత్రం గోధుమ రవ్వ ఉప్మా అయితే కొంచెం తింటాము, వీక్లీ వన్స్ 2 టైమ్స్ అలాగా. పిల్లలు తినరు. ఇంకా హాలిడేస్ కదా ఇంట్లో ఉంటారనేసి ఇడ్లీ కోసం పప్పు నానబెట్టాను, పప్పు రవ్వ నానబెట్టాను మార్నింగే. అదే పొట్టుపప్పే కడుగుతున్నా అనమాట. ఇంతకుముందు మినపగుండ్లు వాడేది, ఇంక ఇది ఖమ్మంలో మా అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చే కాడ బాగుంది పప్పు అంటే ఇంకా మేము కూడా తీసుకొచ్చుకున్నాము. బాగుంటుంది పప్పు, అది కూడా హెల్దీ కూడాను. కాకపోతే ఈజీ ఏంటంటే అదే ఈజీగా అయిపోతుంది. మనం పప్పు రాళ్ళు చేయడము, ఈ పప్పు పొట్టు తీయడం ఇదంతా కొంచెం ప్రాసెస్ అనమాట. కాకపోతే నాకు స్టార్టింగ్లో వచ్చేది కాదు అసలు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు నాకు రాదు అని చెప్పాను, రాళ్ళు తీయడం గాలించడం రాదు అని. పొట్టు తీయడం వచ్చు కానీ అది చేయడం రాదు, పప్పు అంతా దాంట్లో పడిపోయేది. ఇప్పుడు పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను. అంటే 2-3 సార్లు ప్రాక్టీస్ చేస్తే ఇంకా ఆటోమేటిక్గా అదే వచ్చింది. ఇంతకుముందు కూడా వస్తుంది కానీ అంత ఎక్కువ రాకపోయేది అనమాట. చిన్న చిన్న రాళ్ళు కొంచెం వచ్చేసేవి దాంట్లో ఏదైనా పిండి చేసినప్పుడు అట్లా. అందుకే పిండి ఫుడ్ వేస్ట్ అవుతుంది, పిండి అంతా మళ్ళీ రాళ్ళు రాళ్ళుగా అవుతుంది, తినేటప్పుడు తినకూడదు రాళ్ళు, అందులోనూ తినబుద్ధి అవ్వదు అనేసి అంత ధైర్యం చేయకపోయేదాన్ని. ఇప్పుడైతే మొత్తం అయిపోయింది. ఇంకా పొట్టు తీసేసి 2 గిన్నెల్లో తీసుకొని మొత్తం అంతా గాలించేసాను కూడాను. ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇడ్లీ చేస్తే నేను ఈక్వల్ క్వాంటిటీ వేసుకుంటాను. 2 గ్లాసులకి ఒకటైనా పప్పు వేసుకోవచ్చు, లేదంటే 2 గ్లాసులు రవ్వకి 2 గ్లాసులు పప్పు అయినా వేసుకోవచ్చు. అంటే పిల్లలు కొంచెం వీక్గా ఉన్నప్పుడు ఏదన్నా కొంచెం మనకి పప్పుతోనే ఇడ్లీ రవ్వలో ఏముండదు, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, మైదా, బియ్యము ఇలాంటి వాటిలో ఏముండదు. ఎక్స్ట్రాగా రైస్ మనం తినే కర్రీస్లోనే వేసే పప్పులోనే తినే వాటిలలోనే ఉంటుంది కాబట్టి అవే కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉండేలాగా చూసుకోవాలి అంతే. వెయిట్ కూడా మనం ఎక్కువ అవ్వమన్నమాట. మెయిన్ తినాలి అంటే 3 పూటలా తింటాము, కాకపోతే ఎలా తినాలి ఏం తినాలి అనేది రైస్ తక్కువ, సారీ రైస్ ఎక్కువ కర్రీస్ తక్కువ తినడం, టిఫిన్స్ ఎక్కువ, చట్నీ తక్కువ తినడం, అలా తింటే మాత్రం ఖచ్చితంగా లావ్ అవుతాం. అంటే మనం ఇప్పటికిప్పుడు తిన్నదే అవ్వదు, ఎప్పటి నుంచో మన బాడీలో ఉన్నది 10 ఇయర్స్ ముందు నుంచే బాడీ అది ప్రిపేర్ అవుతూ ఉంటుందంట. ఏది వచ్చినా షుగరు, బీపీ, వెయిట్ గెయిన్ అయినా, వెయిట్ లాస్ అయినా ఏదైనా సరే. కాబట్టి ముందు నుంచే కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటరు. చాలామంది అడుగుతున్నారు అక్క వెయిట్ లాస్ అయ్యారు ఎలా అని. నేను చాలా వీడియోస్ చేశాను, చూడండి, మన ఛానల్లోనే ఉంటాయి. మొత్తం ఛానల్లో కిందికి వెళ్ళేసి ముందు వీడియోస్ అన్నీ చూస్తే మీకు ఆ వీడియోస్ అన్నీ వస్తాయి. ఇంకా నేను అప్పుడైతే మీకు చూపించాను ఏం తింటాను ఏంటి అనేది. ఇప్పుడు మాత్రం ఇంట్లో ఫుడ్ ఇంకా రెగ్యులర్గా అప్పుడు నేను 8.5 kgs అయితే తగ్గాను. ఇంకా సరిపోతుంది నా హైట్కి, నేనున్న వెయిట్కి అయితే కరెక్ట్గా ఇప్పుడు సరిపోయింది. ఇంకా మనం ఇలాగ అంటే కొంచెం మెయింటైన్ చేయడం అంతే, ఇంకా దాన్ని మనం తీసుకునే ఫుడ్ని మెయింటైన్ చేసుకోవాలంతే వెయిట్ని. మరీ ఎక్కువ బక్కగా అయిపోయినా సరే బాగోదన్నమాట. ఇంకా కొంచెం ఇంకా మన హైట్ తగ్గట్టు వెయిట్ ఉంటే కరెక్ట్గా ఎనర్జీ ఉంటుంది, మన వర్క్ మనం చేసుకోగలుగుతాం అంతే. మొత్తానికైతే పిండి కూడా రుబ్బేశాను. దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని రవ్వ కూడా నానబెట్టాను చెప్పాను కదా, అది కూడా వాటర్ లేకుండా తీసేసుకుంటున్నాను మొత్తం. ఆల్రెడీ పప్పు వాటర్గా ఉండి రవ్వ వాటర్గా ఉంటే పిండి లూజ్గా అయిపోయి ప్లేట్లో వేసినప్పుడు లూజ్గా అయిపోవడం, కారిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. మనకి ఏ రెసిపీ చేసినా మనకి అంటే పిండి వంటలకు సంబంధించింది దాని కన్సిస్టెన్సీ కానీ బ్యాటరీ కన్సిస్టెన్సీ ఎలా ఉందనే దాన్ని బట్టే రెసిపీ అనేది బాగా వస్తుంది. టేస్ట్ అంటే మనం దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ బట్టి వస్తుంది, కానీ అది కరెక్ట్గా రావాలి అంటే కన్సిస్టెన్సీ కానీ దాని బ్యాటర్ ఎలా ఉందనేది చూసుకొని చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా రవ్వంతా తీసేసి దీంట్లో యాడ్ చేశాను. సాల్ట్ కూడా వేసాను, చిన్న స్పూన్ తోటి ఒకటి స్పూన్ వేసేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసి మనకి ఎంత వీలైతే అంత బాగా కలుపుకొని ఇలా చేతులతో ఇలా రౌండ్ రౌండ్ ఇట్లా చేసేసుకోవడం. ఇప్పుడైతే ఎలాగైనా కలపొచ్చు, కానీ మనకి పిండి ఫెర్మెంటేషన్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తాను, అది కూడా యాడ్ చేశాను వీడియో, ఫుల్ వీడియో అని చెప్పాను కదా, నైట్ అండ్ మార్నింగ్ రొటీన్ అని, అది కూడా యాడ్ చేశాను, చూసేసేయండి. ఎప్పుడైనా ఫెర్మెంటేషన్ అయిన ఏ పిండినైనా సరే ఎలా పడితే అలా కలపడము, అటు ఇటు కలపడము, అటు ఒకసారి ఇటు ఒకసారి కలపడం అలా కలపొద్దు. ఎందుకంటే అది ఫెర్మెంటేషన్ అయ్యేది ఎయిర్ గ్యాప్స్ ఉంటాయి కాబట్టి మనకి రెసిపీ సరిగ్గా రావడానికి మెయిన్ అదే ఇంపార్టెంట్. ఎలా ఏదైనా ఒకటే డైరెక్షన్లో రైట్ సైడా లెఫ్ట్ సైడా అనేది మనం అటువైపే కలుపుతూ ఉంటే ఆ ఎయిర్ గ్యాప్స్ అన్నీ అంటే పోవన్నమాట. అది పోయిందంటే ఇంకా గట్టిగా అయిపోతాయి మనం చేసే రెసిపీ ఏదైనా సరే. కాబట్టి అదొకటి గుర్తుంచుకోవాలి. మొత్తానికైతే పిండి రుబ్బేసి పెట్టాను. ఇక్కడ వచ్చేసి పుల్కా కోసం మా వారికి పిండి మిక్స్ చేస్తున్నాను అనమాట. పిల్లలకి నేనైతే తినలేదు, నేను రైస్ పెట్టేశాను ఆల్రెడీ. మా వారికి ఫీవర్ వచ్చిందనమాట. మొన్న నైట్ నుంచే కొంచెం కొంచెంగా ఉంది, నిన్న ఇంకా ఎక్కువగా ఉంది. బాడీ పెయిన్స్, జలుబు, దగ్గు, ఫీవర్ అనమాట. యాక్చువల్గా ఊరెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా బయటికి షూటింగ్కి వెళ్ళేసి వచ్చేసరికి యోధా సాంగ్ షూట్ చేసింది కదా, ప్రణయ మ్యూజిక్ ఛానల్లో ఉంటుంది ఫుల్ సాంగ్, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇన్స్టాలో కూడా అన్నిట్లో పోస్ట్ చేశాము.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు, చాలా బాగా వచ్చింది. అంటే ఫుల్ సాంగ్ పెట్టలేదు ఇంకా, ఓన్లీ సాంగ్ నెక్స్ట్ లిరిక్స్ అదొకటే పెట్టామన్నమాట. బాగా వచ్చింది, చాలా బాగుంది. లొకేషన్స్ కానీ, డ్రెస్సింగ్ కానీ, డ్యాన్స్ కానీ, సాంగ్ కానీ, అన్నీ ఎవ్రీథింగ్ అంతా బాగుందన్నమాట. ఇక్కడ వచ్చేసి పుల్కా కోసం పిండి కలిపేస్తున్నాను. ఒక 2 కప్పులు గోధుమ పిండి తీసుకొని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ షుగర్ వేసాను. షుగర్ వేస్తే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది, ట్రై చేయండి. మీకు ఒకవేళ నచ్చకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. పిండిని మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తాయి. మధ్య మధ్యలో అంటే ఎవరైనా వంట చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక్కలే చేయాలి. ఇద్దరు ముగ్గురు చేతులు పెట్టేసి అటు ఇటు చేసామనుకోండి, అది ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతుంది వంట. నాకు తెలిసి అయితే అంతే. ఎవరైనా కిచెన్లో ఉంటే ఇంకా వాళ్ళు మాత్రమే చేయాలంటే ఒకళ్ళు ఒకటేసి, ఒకళ్ళు ఇంతేసి, ఒకళ్ళు అంతేసి చేసి మాత్రం డెఫినెట్గా అది సరిగ్గా రాదు, వచ్చిన యావరేజ్గా ఉంటుంది. కాబట్టి ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళే ఫినిష్ చేయాలి దాన్ని ఇంకా వీలైనంత వరకు, అప్పుడే బాగా వస్తుంది అనమాట అని నా ఉద్దేశం. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఒకళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో ఏం వేశారు, ఎంత వేశారు, ఎలా చేస్తారు, వాళ్ళ ఐడియా ప్రకారం ఎంత యాడ్ చేశారు, నూనె కానీ ఉప్పు కారం వాటర్ అవన్నీ కూడా తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా ఎవరి ఐడియా వాళ్ళకు ఉంటుంది కదా, అందుకని అట్లా చేస్తేనే బాగుంటుంది. అందుకని మ్యాక్సిమం ఎవరిని రాని, మా దీవెన వస్తే ఏదైనా హెల్ప్ చేయడానికి వస్తుంది, కానీ ఏమైనా కటింగ్కి ఏదైనా కట్ చేసి పెట్టమంటే పెడుతుంది. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది అనమాట చిన్న చిన్నగా వర్క్, కొంచెం ఆమ్లెట్, మ్యాగీ. కాకపోతే నాకు వచ్చు అని అంటది అన్నీ ఇప్పుడే. మ్యాగీ వస్తుంది, ఆమ్లెట్ వస్తుంది, దోశ వేస్తుంది, టీ పెడుతుంది. ఒక్కరికైతే పెడుతుంది, ఒక్క కప్పు టీ పెడుతుంది. ఆనియన్స్ మిర్చి కట్ చేయడం, వెజిటేబుల్స్ కట్ చేయడం, మొన్న బెండకాయలు ఆలు అవన్నీ కట్ చేసి ఇచ్చింది. ఫస్ట్ కటింగ్ నేర్పిస్తున్నా. కటింగ్ బాగుంటేనే చూడ్డానికి మెయిన్ వంటలో పీసెస్ అన్నీ కూడా మంచి ఈక్వల్గా ఉంటేనే బాగా అనిపిస్తుంది కదా, రెసిపీ కూడా బాగా వస్తుంది. చెఫ్లు అందరికీ అంతే ఏమంటారు, ప్రజెంటేషన్ చూడంగానే తినాలనిపించాలి, అలాగా అలా ఉండాలన్నమాట. ఇది వచ్చేసి పుల్కాలోకి పప్పు చేశాను నేను మధ్యాహ్నము. పప్పు ఉంది కొంచెము, ఆనియన్ చట్నీ అయితే బాగుంటుంది. దీంట్లో నిమ్మరసం కూడా పిండాం కదా, ట్రై చేయండి ఒకవేళ. అంటే ఉల్లిగడ్డ చట్నీనే దంచకుండా ముక్కలు కట్ చేసి ఉప్పు కారం యాడ్ చేసుకొని కొంచెం నిమ్మరసం పిండితే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి 7 అయింది. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా, 8 వరకు డిన్నర్ కంప్లీట్ అయిపోవాలి కాబట్టి నేను ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. రైస్ ఆల్రెడీ అయిపోయింది, పప్పు ఉంది, ఆనియన్ కూడా చేసేసి పెట్టేశాను. ఇదొక్కటి నాకు ఇక్కడ రుద్దడానికి, హాల్లో కూర్చుందామంటే కాలవడానికి మళ్ళీ మనుషులు ఉండాలి వేరే వాళ్ళు. ముందే అన్నీ చేసి పెట్టుకుంటే కొంచెం డ్రైగా అయిపోతాయి, ఎండిపోయినట్టుగా అయిపోతాయి. కాబట్టి నేను ఇంక ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉన్నా, అంత కంజెస్టెడ్గా ఉన్నా సరిగా తప్పదనమాట. ఈ కిచెన్ అది గ్రానైట్ ఉంది కదా, స్టోన్ తీసుకొచ్చింది రోటీ చేసేది, అది మా అమ్మ దగ్గర తీసుకొచ్చాను. ఇది పెట్టడం వల్ల నాకు ఇంక ఈజీ అయిపోయింది. చెక్క కంటే అటు ఇటు ఊగేది, ఇది మొత్తం దానికి అతుక్కుపోతుంది. కింద కొంచెం వాటర్ చల్లేసి కిచెన్ కౌంటర్ మీద ఇది పెట్టేస్తే రెండు ఈ బండలే కదా, మొత్తం మంచిగా అతుక్కుపోతుంది అనమాట. యాక్చువల్లీ ఇంతకుముందు ఎక్కువ పుల్కా చేసేది, ఈ మధ్య చాలామంది తినొద్దు క్యాన్సర్ వస్తుంది స్టవ్ మీద పెట్టేస్తే అది ఇదని మానేశాను. ఇంకా చపాతీ చేశాను. మడత చపాతీ చేసి చూపించక్క అన్నారు. ఈరోజు నైట్ చేస్తాను బీట్రూట్ కర్రీ, మడత చపాతీ చేస్తాను. చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
ఏమేం చేస్తా ఉన్నారు మేడం?
పిండి అప్పుడే అయింది కదా, నేను ఇంకా ఆకలేస్తుంది అనేసి ఫస్ట్ ఒక 4 చేసేసి మా వారికి ఇద్దామని చేసేసాను. మిగిలిన పిండి కాసేపు అయిన తర్వాత చేశాను అనమాట. పిండికి మంచిగా బాగా కలిపి 10 నిమిషాలు, మనకి నార్త్ సైడ్ వాళ్ళు చేసేవాళ్ళు రోటీలు పెనం మీదనే ఎందుకు పొంగుతాయంటే కలిపి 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 ఎంతసేపు కలుపుతారో పిండిని, చాలాసేపు కలుపుతారనమాట. అందుకే వాళ్ళకి అంత బాగా వస్తాయి. ఆయిల్ లేకుండా తినాలి, ఫీవర్ ఉంది కదా అనేసి నేను ఇంకా పుల్కా చేస్తున్నాను. డైరెక్ట్ ప్యాన్ పైన వేసేస్తే ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటాయి. పుల్కా అయితే మనకి ఇట్లా మంచిగా పొంగుతుంది కాబట్టి సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట, వితౌట్ ఆయిల్ కూడా. మొత్తానికైతే అన్నీ చేశాను. ఈ పుల్కా చేసేటప్పుడు మనం చిన్న సైజ్ చేసుకోవాలి. చిన్న సైజ్ అంటే మనం పూరి చేస్తాం కదా, ఆ సైజ్ చేసేసుకొని పెనంలో వేసేసి ఫస్ట్ 1 మినిట్ రెండు వైపులా అటు ఇటు కాల్చుకొని లైట్గా బబుల్స్ వచ్చిన తర్వాత రెండు వైపులా వైట్ వైట్గా బబుల్స్ కనిపిస్తాయి కదా, అప్పుడు మనం స్టవ్ పైన పెట్టేసుకొని రెండు వైపులా ఇలా తీసేసుకోవాలి. అంతే, చక్కగా పొంగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకా రెండో వైపు కూడా ఉల్టా వేసేసుకొని తీసుకోవడమే. ఎప్పుడూ తినడం అంటే కొంచెం ఇబ్బందే కానీ ఎప్పుడైనా ఒకసారి అంటే ఓకే. ఇంకా మా దీవెన వచ్చింది చూడండి, తీస్తూ ఉంటుంది నేను చేసిస్తూ ఉంటే. ఫస్ట్ వేసినవి కొంచెం అటు ఇటుగా వచ్చాయి, ఎందుకంటే పిండి సరిగ్గా నానలేక తడపలే కదా, నేను కలపలేదనేసి. ఇంకాసేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత పిండికి మంచిగా వచ్చాయి. లాస్ట్కి ఓపిక అయిపోయింది ఇంకా నాకు నిలబడ్డానికి, ఎందుకంటే అంతసేపు పిండి కలిపి అవి చేసి ఇడ్లీ పిండి చేసేసరికి, ఎందుకు ముందు నుంచి నాకు అప్పుడు కొంచెం దగ్గు వచ్చింది కదా, నాకు కూడా అంత అంటే ఎనర్జీ రాలేదు ఇంకా. కాకపోతే ఇంట్లో మగవాళ్ళకి బాగాలేకపోతే ఇంట్లో పని, పిల్లలు, ఇల్లు నీట్నెస్, పని ఎక్కడ ఏది ఆగదు, వంట ఏమి ఇబ్బంది ఉండదు. కానీ ఆడవాళ్ళకి బాగాలేకపోతే మాత్రం ఇల్లు ఎక్కడిదక్కడే ఉంటుంది, పిల్లలకి తినడానికి సరిగ్గా ఫుడ్ ఉండదు, బయట నుంచి తీసుకొస్తారు పాపం వాళ్ళకి. అంటే ఇల్లు అంటే మ్యాక్సిమం వాళ్ళు ట్రై చేస్తారు చేయడానికి, ఊడవడము, బట్టలు వేయడం మిషన్లో, గిన్నెల కంటే మంచిగా ఉంది కాబట్టి పర్వాలేదు. కానీ బేసిక్స్ అయితే చేసుకుంటారు, కానీ అంతగా డీప్గా మనలాగా ఎక్కడికక్కడ చేయడానికి పాపం వాళ్ళకి కూడా తెలియదు కదా, రెగ్యులర్గా చేసే వాళ్ళకే ఇది అవ్వదు. టిఫిన్స్ బయట నుంచే ఉంటాయి మ్యాక్సిమం. మా వారికి కొంచెం కొంచెం బేసిక్స్ వస్తాయి వంటలు, టమాటో, ఆలు, వంకాయ, చికెను ఇలాంటి ఫ్రైలే ఓన్లీ. ఇంకా రెసిపీస్ అంటే గ్రేవీ కర్రీసు, టమాటో వేసేవి ఇవేం రావు. కానీ ఓన్లీ కొంచెం ఆయిల్ తాలింపు వేసి ముక్కలు వేసేసి ఉప్పు కారం వేసి దింపేయడము, అవైతే వస్తాయన్నమాట. నేర్చుకున్నారు, మొత్తానికి అయిపోయాయి. ఇంకా చాలా సాఫ్ట్గా వచ్చాయి. ట్యాబ్లెట్స్ వేసేసుకున్న తర్వాత ఒకటే ముందు వేసుకోవాలి, తినిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. కొంచెం పప్పు, దోసకాయ టమాటా పప్పు కూడా చేశారు మధ్యాహ్నం, అది కూడా బాగుంది. మళ్ళీ ఏం తింటారనేసి ఇంకా నేను ఆనియన్ చేశాను అనమాట. బాగుంది చపాతీలోకి, ట్రై చేయండి ఎవరైనా. ఆల్రెడీ తెలిసే ఉంటుంది అందరికీ. కొంచెం నిమ్మరసం మాత్రం కంపల్సరీ పిండాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా అత్తయ్య మా వారు ఉన్నప్పుడు ఎంత ఎనర్జీగా ఉంటారో, ఏదైనా కొంచెం జ్వరం రాగానే ఇంకంతే బెడ్ కతక్కపోవడమే. కొంచెం ఏదైనా నీరసం అనిపిస్తే చాలు ఇంకంతే అయిపోతారనమాట. ఎంత పని చేసినా మామూలు టైంలో చేస్తారు, ఎంత డ్రైవింగ్ అయినా ఏదైనా బయటికి వెళ్ళడం, బండి పైన జర్నీ అని చేస్తారు. కానీ ఒంట్లో కొంచెం బాగాలేకపోయినా సరే ఎమ్మటే ఇదైపోతారు. మా ఆయన చూస్తే అనిపిస్తుంది కొంచెం నేనే బెటర్ ఏమో అని. నాకు బ్లడ్ ఒకటే తక్కువ ఉంటుంది కానీ పని చేయడానికి బ్లడ్ ఒకటి తక్కువ, ఎండకి ఉండలేము, ఎండకి పని అస్సలు చేయలేము, వెంటనే కళ్ళు తిరిగి పడిపోద్ది అనమాట. నార్మల్ ఇంట్లో వర్క్ అయితే 24 అవర్స్ ఏమన్నా చేస్తూనే ఉంటాను, కానీ బయట ఎండకు మాత్రం ఎండ పడదు, అదొకటి మైనస్. ఇంకా మొత్తానికి అది అయిపోయింది. కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి రెడీగా ఉండాలి కదా. ఇదే పని అనమాట, తిరుగుతూనే ఉంటుంది, వాచ్ తిరిగినట్టే కిచెన్ చుట్టే తిరుగుతుంది ఆడవాళ్ళ జీవితం. పొద్దున ఏం టిఫిన్ ఏం చేయాలి, లంచ్కి ఏం వండాలి, స్నాక్స్ ఏం చేయాలి, డిన్నర్కి ఏం చేయాలి, ఇది చేసిన తర్వాత ఏం చేయాలి, ఇవన్నీ చేసుకుంటూ మళ్ళీ ఇంట్లో బట్టలు, గిన్నెలు, పిల్లలు, ఊడ్చడము, తోడ్చడము, బయటికి వెళ్ళడము. ఈ మధ్య కొంచెం కొంచెం గుర్తిస్తున్నారు అనుకుంటా ఆడవాళ్ళు చేసే పనుల్ని. అంటే ఎంత అంటే వాళ్ళ దాకా వస్తే కానీ తెలియదు కదా. పర్వాలేదు ఎంత పని చేస్తారండి. కొన్ని కొన్ని వీడియోస్లో చూడడము అయిపోయింది. చూసి ఇందాక ఇడ్లీ పిండి చెప్దామనుకు మర్చిపోయాను, మంచిగా పర్మనెంట్ అయిపోయింది. కలిపేసి ఇంకా కొంచెం స్పూన్ తోటి ఆయిల్ వేసేసుకొని ఇడ్లీ ప్లేట్లలో పిండి తీసేసుకున్నాను. ఆల్రెడీ వాటర్ హీట్ అవుతున్నాయి, దాంట్లో పెట్టేశాను అనమాట. ముందే వాటర్ హీట్ చేస్తాను, ఎందుకంటే మనం ఇడ్లీ ప్లేట్ పెట్టిన దగ్గర నుంచే కుక్ అవుతూ ఉంటాయి కాబట్టి గట్టిగా అవ్వవు. మనం మామూలుగా కూల్ వాటర్ పెట్టేసి దాంట్లో ఇడ్లీ ప్లేట్ పెట్టి ముట్టించామనుకోండి స్టవ్, అదేమవుతుందంటే వాటర్ హీట్ అయ్యి స్లోగా అయ్యి స్లోగా అయ్యేంతవరకు స్లోగా స్లోగా ఉడుకుతూ కొంచెం గట్టిగా అవుతాయి కాబట్టి ముందే వాటర్ బాయిల్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ పెట్టేసుకొని క్యాప్ క్లోజ్ చేసేసుకోవడమే. 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెడితే కరెక్ట్గా ఇడ్లీ కుక్ అవుతుంది. పల్లీలు ఆల్రెడీ ఒక కప్పు పల్లీలు తీసుకొని వేయించేసాను, కొంచెం చల్లారిపోయాయి. దీంట్లోనే అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి కూడా ఫ్రై చేశాను. కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని కొంచెం వాటర్ వేసి మిక్సీ చేసేసుకున్నాను. ఇంట్లో కరివేపాకు లేదు, ఊరెళ్దాం అనుకొని కూరగాయలు ఏం తీసుకురాలేదు. ప్రస్తుతానికి ఉన్నవి అవే ఇవే కొన్ని కొన్ని నేను ఇంకా అడ్జస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట.
మళ్ళీ తీసుకొచ్చి పెట్టామనుకున్నాను, పాడైపోతాయి హాలిడేస్ అయిపోయేంత వరకు కూడాను. ఇంకెళ్దాం అనుకున్నాం, కాకపోతే క్యాన్సిల్ అయింది. మా వారికి కొంచెం జ్వరం తగ్గి ఎనర్జీ వచ్చి ఇదంతా వచ్చేసరికి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. మొత్తానికైతే ఇడ్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తినేసాము. నెక్స్ట్ ఇంకా మళ్ళీ వంట చేసేసుకోవాలి, బట్టలు వాష్ చేసుకోవాలి, ఇల్లు ఊడ్చేసి తూడ్చేసుకోవాలి. ఇంకా చాలా పని ఉందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము. Thank you so much. ఎలా అనిపించింది వీడియో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. పక్కన టీ అయిపోయింది, బియ్యం కూడా కడిగి పెట్టేశాను అనమాట కుక్కర్లో. ఎందుకంటే లేటుగా లెగుస్తాం కదా, టిఫిన్ ఎలాగో లేటుగా అవుతుంది, ఎలాగో తిన్నది ఇడ్లీ కాబట్టి తొందరగానే అరిగిపోతుంది. అందుకే ముందే రైస్ కడిగి పెట్టాను, కాసేపు నానితే మంచిగా అవుతుంది అనేసి రైస్ అది.